దేవుడు మనల్ని ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడు? దేవుడు ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని కూడా తల్లిదండ్రుల గర్భాల ద్వారా ఈ భూమి మీదకి ప్రతి ఒక్కరూ కూడా రావటం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే దేవుడు పుట్టిస్తున్నటువంటి ఈ మనుషులందరూ కూడా ఎలా బ్రతుకుతున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతున్నారని మనకి కనిపిస్తుంది. దేవుడు ఎందుకు పుట్టించాడు, నేను ఎలా బ్రతకాలి అన్న విషయాన్ని మాత్రం ఏ ఒక్కరు కూడా గ్రహించట్లేదు. అయితే ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఒక విషయాన్ని కనుక ఆలోచించగలిగితే, స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లల్ని మనం చూస్తే కనుక తల్లిదండ్రులు ఏమని పంపిస్తారంటే, మీరు స్కూల్కి వెళ్ళాలమ్మా, బాగా చదువుకోవాలి, మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలి, మీరు మంచి పొజిషన్కి రావాలి అని చెప్పి వాళ్ళు ప్రతిరోజు కూడా పిల్లలకి ఆ మాటలను చెబుతూ వాళ్ళని స్కూల్కి పంపిస్తారు. అంతే తప్ప వాళ్ళు ఏదో టైం పాస్ చేస్తారని, వాళ్ళు ఏదో వెళ్ళి వచ్చేస్తారని ఏ తల్లిదండ్రులు కూడా అనుకోరండి. అలా అనుకుంటే వేల రూపాయలను కూడా వాళ్ళు వెచ్చించరు. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, వారెవరి మీద కూడా ఆధారపడకుండా బ్రతకాలన్నటువంటి ఉద్దేశం. అయితే మరి దేవుడు మనల్ని భూమి మీదకి పంపించడంలో ఆయనకి ఏ ఉద్దేశం లేదంటారా? ఖచ్చితంగా ఉందండి. ఆ మాటను కనుక మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మరి దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, మనం ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలను చేయటానికే ఈ భూమి మీదకి పంపించాడంటండి దేవుడు. అంటే సత్క్రియలు అనగా సత్య సంబంధమైనటువంటి పనులు, సత్ అనగా వాక్యము. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. అంటే సత్య సంబంధమైనటువంటి పనులు, అంటే వాక్య సంబంధమైనటువంటి పనులను మనం చేయటానికి ఈ భూమి మీదకి వచ్చామండి. మరి మనం అలా వాక్య సంబంధమైనటువంటి పనులను చేయగలుగుతున్నారా అని మనం చూడగలిగితే ఏ ఒక్కరూ చేయట్లేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక గోల్ పెట్టుకుంటారు. ఆ గోల్ సాధించటం కోసం వారి బ్రతుకును చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఆ గోల్ సాధించి హాయిగా బ్రతకాలని కోరుకుంటున్నారు. అంటే ఈ యొక్క విధానంలో ఏమైందంటే దేవుడు గుర్తుకు రావట్లేదు, దేవుడు ఎందుకు ఈ లోకానికి పంపించాడన్న విషయం కూడా ఏ ఒక్కరికి తెలియకుండా పోయింది ప్రియులారా.